అందరికీ నమస్కారాలండి. ఆనందలహరితో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రీ వేదవ్యాస మహర్షి రచిత స్కంద పురాణాంతర్గత కాశీఖండము, దానిని తెలుగు వచనానువాదము మరియు కాశీ స్తోత్రామృతము, కాశీ యాత్రాదర్శిని వాటిని అనువదించిన వారు సంకలనకర్త శ్రీ మల్లాది శ్రీహరి శాస్త్రి గారండి. అంటే ఆయన అనువాదం చేసిన, సంకలనం చేసిన కాశీఖండము అనే గ్రంథాన్ని మనం ఇప్పుడు చదువుకుందామండి. దీన్ని చదవడం జరుగుతుందండి యథాతథంగా. ముందు అన్ని అంశాలని వదిలిపెడితే ఈ కాశీఖండంలో నివేదనము అని ఇచ్చారండి. అందులో వేదవ్యాస మహర్షి రచించిన అష్టాదశ మహాపురాణాల్లో స్కంద పురాణం బృహత్తమం. అందులో 7 ఖండాల్లో కాశీఖండం 4వది. ఈ ఖండంలో 100 అధ్యాయాలు, 12,000 శ్లోకాలు ఉన్నాయి. కాశీ ప్రస్తావన, మహిమ, శృతి, స్మృతి పురాణం నందు కలదు. కాశీఖండం నందు కాశీ మహత్యము, బ్రహ్మాది దేవతలు, వశిష్ఠ వామదేవాది మహర్షులు ఎందరో మహనీయులు ప్రతిష్ఠించిన లింగములు, నిర్మించిన తీర్థముల గురించి విస్తారంగా వివరించబడింది. ఈ గ్రంథంలో 3 విభాగాలు ఉన్నట్టుగా చెప్పారండి మల్లాది శ్రీహరి శాస్త్రి గారు. ఒకటోది కాశీఖండ వచనానువాదము, రెండోది కాశీ స్తోత్రామృతము, మూడవది కాశీయాత్ర దర్శిని. వీటన్నిటిని కూడా మనం ఈ గ్రంథం ద్వారా తెలుసుకుందామండి. ధన్యవాదాలండి.